Good morning and welcome to Super Fast 50. One state one digital card విధానంలో హెల్త్ కార్డుల జారీకి ప్రణాళికలు రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. డిజిటల్ కార్డులో కుటుంబ సభ్యులందరి హెల్త్ ప్రొఫైల్ పొందుపరిచి దాని ద్వారానే ఆరోగ్య సేవలు అందించాలన్నారు. ప్రతి నియోజకవర్గంలో ఒక పట్టణం, ఒక గ్రామంలో పైలట్ ప్రాజెక్టు చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సీఎం రేవంత్ సమీక్ష నిర్వహించారు. ఇక ఇందులో మంత్రులు దామోదర్ రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సిఎస్ శాంతికుమారి, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపై ఈ రోజు నుంచి ఇంజనీర్లను కమిషన్ ప్రశ్నించింది. ఇంజనీర్లు, అకౌంట్స్ అధికారులను పిలవాలని కమిషన్ నిర్ణయం తీసుకుంది. దాదాపు 40 మందికి పైగా ఇంజనీర్లకు నోటీసులు జారీ చేశారు. ఈ నెలాఖరు వరకు ఇంజనీర్లను ప్రశ్నిస్తారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టుకు చెందిన 6 ఇంజనీర్లు కమిషన్ బహిరంగ విచారణకు హాజరు కానున్నారు. ఇంజనీర్ల విచారణ అనంతరం బ్యూరోక్రాట్స్ను విచారించనుంది కమిషన్. ఈ వారంలోనే ఈ ఈఎన్సీలను కమిషన్ విచారణకు పిలవనుంది. ప్రభుత్వాన్ని సైతం అన్ని డాక్యుమెంట్స్ ఇవ్వాలని కమిషన్ ఆదేశించింది. ప్లేస్మెంట్ రిజిస్టర్ అలాగే మెజర్మెంట్ బుక్ ఇవ్వాలని ఇంజనీర్లకు ఆదేశాలు జారీ చేసింది. కాగ్ రిపోర్టుపై అధికారులను కమిషన్ విచారణకు పిలవనుంది. కమిషన్ అఫిడవిట్ అండ్ తప్పుడు సమాచారం ఇస్తున్న అధికారులపై చర్యలకు కమిషన్ సిద్ధమవుతోంది. డైరెక్ట్గా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో భాగంగా క్రిమినల్ చర్యలు తీసుకునేందుకు కమిషన్ ఆలోచన చేస్తోంది. కమిషన్ ఇచ్చే పేర్లు అధికారులకు ప్రమోషన్ ఇవ్వకూడదని ప్రభుత్వానికి సిఫార్సు చేసే యోచన ఉంది. తెలంగాణలో ప్రజారోగ్య పరిస్థితి అస్తవ్యస్తంగా, అగమ్య గోచరంగా తయారైందని మాజీ ఉప ముఖ్యమంత్రి టి రాజయ్య అన్నారు. మాతా శిశు మరణాలు, విషజ్వరాలు పెరిగిపోతున్నాయని తెలిపారు. రాష్ట్రంలో పగలు ఈగలు, రాత్రి దోమలతో ప్రజలకు సావాసం తప్పడం లేదని చెప్పారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు తగ్గిపోయాయన్నారు. మందుల కొరత తీవ్రంగా ఉందని పేర్కొన్నారు. ఖమ్మం జిల్లా పాలేరు ఎన్ఎస్పీ కాలువ మరమ్మతు పనులను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. కూసుమంచి మండలం మల్లాయిగూడెం వద్ద సాగర్ కాలువ మరమ్మతు పనులు పరిశీలించి యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేయాలంటూ ఇరిగేషన్ అధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. సాగర్ ఆయకట్టు కింద పంటలు ఎండిపోతున్నాయని రైతులకు ఇబ్బంది లేకుండా మరమ్మతు పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. కాలువ మరమ్మతు పనుల జాప్యంపై మంత్రి తుమ్మల ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్ గాంధీ ఆసుపత్రి దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. గాంధీ ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలపై విచారణకు వెళ్లిన బీఆర్ఎస్ కమిటీ సభ్యులను ఆసుపత్రిలోకి వెళ్లకుండా అడ్డుకుని అరెస్ట్ చేశారు. గాంధీ ఆసుపత్రి బయటే బీఆర్ఎస్ నేతల్ని అదుపులోకి తీసుకున్నారు. కమిటీ చైర్మన్ మాజీ డిప్యూటీ సీఎం రాజయ్యతో పాటు ఎమ్మెల్యేలు మాగంటి సంజయ్, మాజీ ఎమ్మెల్యే ఆనంద్ అరెస్ట్ అయ్యారు. మహిళా శిశు మరణాలపై బీఆర్ఎస్ కమిటీ వేసింది. ఆ కమిటీ గాంధీ ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్యంపై ఆరా తీయడానికి వెళ్లే క్రమంలో పోలీసులు వారిని అడ్డుకున్నారు. పేదలు పడుతున్న ఇబ్బందులు పరిశీలించేందుకు వస్తే ప్రభుత్వం దౌర్జన్యంగా పోలీసులతో అడ్డుకుంటోందన్నారు.
గాంధీ హాస్పిటల్ దగ్గర బీఆర్ఎస్ నేతల్ని అరెస్ట్ చేయడాన్ని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఖండించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్న పరిస్థితులను తెలుసుకునేందుకు త్రిసభ్య కమిటీ సభ్యులు వెళితే ప్రభుత్వానికి ఎందుకు భయం అవుతుందని ప్రశ్నించారు. అసమర్థ ప్రభుత్వం అసలు రంగు బయటపడుతుందన్న భయంతో అరెస్టులు చేయిస్తున్నారా అంటూ ప్రశ్నించారు ఆయన. అలాగే నిజంగా ప్రభుత్వం ఏమీ దాచుకుంటే బీఆర్ఎస్ నిజ నిర్ధారణ కమిటీని దర్యాప్తు చేయనివ్వాలన్నారు. కమిటీ దర్యాప్తు చేసి నివేదికిస్తే ప్రజారోగ్యానికి తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వానికి సూచనలు అందుతాయని, కానీ సీఎం రేవంత్ అలా జరగకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి చర్యలను ఆపేయాలని డిమాండ్ చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు హాట్ కామెంట్స్ చేశారు. అధికారం ఉందని విర్రవీగితే ఏపీలో ఏమైందో చూశామంటూ తెలంగాణ పోలీసులను ఉద్దేశిస్తూ వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో కొందరు పోలీసు అధికారులు ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఏపీలో ప్రస్తుతం పోలీసు అధికారులు సస్పెన్షన్లు అలాగే అరెస్టులు ఎదుర్కొంటున్నారని, చట్టాలకు లోబడి పనిచేయకపోతే అదే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. బీఆర్ఎస్కు బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి సవాల్ విసిరారు. గత అలాగే ప్రస్తుత ప్రభుత్వాల అవినీతి అరాచకాలపై చర్చకు సిద్ధమని ప్రకటించారు. తనపై ఆరోపణలు రుజువు చేయకుంటే రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటానన్నారు. కేసీఆర్ కుటుంబాన్ని ఢిల్లీ కాంగ్రెస్ కాపాడుతోందన్నారు. కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటామని కేసీ వేణుగోపాల్తో కేటీఆర్, హరీష్ రావు చెప్పింది నిజం కాదా అంటూ ప్రశ్నించారు. హామీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. హైడ్రా పేరుతో డైవర్షన్ పాలిటిక్స్ అవలంబిస్తోందన్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనతో పాటు రాష్ట్ర ప్రజలు మోసపోయారని తెలిపారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. కోస్గిలో బీజేపీ కార్యాలయాన్ని ఆమె ప్రారంభించారు. సూపర్ స్టార్ మహేష్ బాబు దంపతులు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి 50 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ఎంపీ తరపున మరో 10 లక్షల విరాళాన్ని మహేష్ బాబు సీఎం రేవంత్ రెడ్డికి అందించారు. సహాయ కార్యక్రమంలో ప్రభుత్వానికి అండగా నిలిచి ఔదార్యం చాటుకున్న మహేష్ బాబును సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు. దుర్గం చెరువు ఎఫ్టీఎల్పై హైకోర్టులో వాదనలు జరిగాయి. ఎఫ్టీఎల్ నిర్ధారణ శాస్త్రీయంగా జరగలేదంటూ దాఖలైన పిటిషన్లపై సీజే ధర్మాసనం విచారణ నిర్వహించింది. ఎఫ్టీఎల్పై బాధితుల అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకోవాలంటూ హైకోర్టు ఆదేశించింది. చెరువుల పరిరక్షణ కమిటీ ముందు హాజరై అభ్యంతరాలు చెప్పాలని పేర్కొంది. వారంలోపు అభ్యంతరాలు చెప్పాలని హైకోర్టు ఆదేశించింది. ఈ అభ్యంతరాలు పరిగణనలోకి తీసుకుని 6 వారాల్లో ఎఫ్టీఎల్ నిర్ధారించాలని హైకోర్టు పేర్కొంది. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో హైడ్రా ఆకస్మిక తనిఖీ చేపట్టింది. స్థానిక ఇరిగేషన్ శాఖ అధికారులతో కలిసి ఇబ్రహీంపట్నం పెద్ద చెరువును హైడ్రా పరిశీలించింది. ఇబ్రహీంపట్నం పెద్ద చెరువును ఆనుకుని ఉన్న ఉప్పరిగూడ, పోచారం, చెర్ల పటేల్గూడ గ్రామాల్లోని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్న నిర్మాణాలను క్షుణ్ణంగా పరిశీలించింది. అక్రమ నిర్మాణాలను తాము కూల్చివేయకముందే యజమానులే సరైన నిర్ణయం తీసుకోవాలంటూ హెచ్చరికలు జారీ చేసింది. హైడ్రా బృందంతో పాటు ఇబ్రహీంపట్నం ఏసీపీ రాజు, మున్సిపల్ సిబ్బంది ఉన్నారు.
హైదరాబాద్లో చెరువుల పరిరక్షణ పేరుతో హైడ్రామా సాగుతోందన్నారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా నిన్న కూకట్పల్లి నల్ల చెరువులో కూల్చివేతలు చేపట్టారంటూ ఫైర్ అయ్యారు. నిన్న హైడ్రా కూల్చివేతల నిర్మాణాలు పట్టాదారులకు చెందినవని తెలిపారు. చెరువుల్లో పట్టాలు ఉన్న వారందరికీ కూడా పరిహారం ఇచ్చి భూముల్ని స్వాధీనం చేసుకోవాలి తప్ప దౌర్జన్యంగా కూల్చివేతలు చేయొద్దని సూచించారు. పట్టాలున్న వారికి హైడ్రా ఏ విధంగా న్యాయం చేస్తుందని ప్రశ్నించారు ఎమ్మెల్యే మాధవరం. ప్రజలను ఇబ్బందులకు గురిచేయడం కరెక్ట్ కాదని, పట్టాలు ఉన్నవారికి పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ నగరంలో పలుచోట్ల వర్షం పడింది. Tarnaka, OU campus, Lalapet, Habsiguda, Nacharam, Mallapur, Dilsukh Nagar, Champapet, Saibabad, Saroor Nagar, Koti, Chandrayangutta, Madhapur, Banjara Hills తదితర ప్రాంతాల్లో వర్షం పడింది. రహదారులపై నీళ్లు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరో 2 గంటల పాటు భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. జీహెచ్ఎంసీ సిబ్బంది అలర్ట్గా ఉండాలంటూ కూడా కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని సింగరేణి కాలరీస్ యాజమాన్యం ఆ ప్రాంత అభివృద్ధిపై దృష్టి సారించడంతో విఫలమైందని గ్రామీణ ప్రజలు వాపోతున్నారు. సింగరేణి సంస్థ ఇలాంటి విపత్తులకు కారణం కావడాన్ని మణుగూరు ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నామంటున్నారు. మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు మాత్రం చేయొద్దు అంటూ ప్రశ్న స్థానికుల నుంచి వినిపిస్తోంది. తక్షణమే సింగరేణి యాజమాన్యం తమకు జరిగిన నష్టాన్ని గుర్తించి ముంపు బాధితులకు నష్టపరిహారం చెల్లించే విధంగా న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక సర్పంచ్ల పెండింగ్ బిల్లులు తక్షణమే చెల్లించాలని సచివాలయం ముందు రాష్ట్ర సర్పంచ్ల జేఏసీ ఆందోళనకు దిగింది. సొంత డబ్బులు పెట్టి గ్రామాలు అభివృద్ధి చేస్తే ప్రభుత్వాలు బిల్లులు ఇవ్వకపోవడం దారుణమని అంటున్నారు. సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని వారంతా డిమాండ్ చేశారు. రోడ్ సేఫ్టీపై సచివాలయంలో ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమావేశమయ్యారు. ఈ సమావేశంలో R&B special chief secretary Vikas Raj, special secretary Dasari Harichandana, ENC, సీఈలు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ గ్రామ ప్రజలు జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నాకు దిగారు. గత ప్రభుత్వం ఇస్నాపూర్ గ్రామంలో 596 సర్వే నెంబర్లు 27 ఎకరాల భూమిని సమాచారం ఇవ్వకుండా హెచ్ఎండిఏకి అప్పచెప్పిందని గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని బెస్తగూడెం గ్రామంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. గ్రామ శివార్లు నిత్యం పూజలు నడుస్తున్న రహదారిపై పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, ఎర్రటి వస్త్రాలు, కోడి కనిపించడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. సాయంత్రం 7 గంటల తర్వాత బయటకు వెళ్లేందుకు భయపడుతున్నారు గ్రామస్తులు. కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలో రోడ్డుపై బైఠాయించి రైతులు ధర్నా చేశారు. రైతులందరికీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని, విజయ డైరీ పాడి రైతులందరికీ 4 నెలలుగా పెండింగ్లో ఉన్న డబ్బులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. రైతుల ధర్నాతో కామారెడ్డి నిజాం సాగర్ రోడ్డుపై ఇరువైపులా భారీగా వాహనాలు నిలిచిపోయాయి.
లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ కస్టడీ పిటిషన్పై విచారణ మంగళవారానికి వాయిదా పడింది. జానీ మాస్టర్ను 5 రోజుల కస్టడీకి నార్సింగ్ పోలీసులు కోరారు. పోక్సో కేసుకు సంబంధించి రంగారెడ్డి జిల్లా కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలైంది. దీనిపై న్యాయస్థానం విచారణకు వాయిదా వేసింది. <clears throat> మరోవైపు బెయిల్ మంజూరు చేయాలని జానీ మాస్టర్ పిటిషన్ దాఖలు చేశారు. బెయిల్ పిటిషన్పై బుధవారం కోర్టు వాయిదా వేసింది. తనపై అత్యాచారానికి పాల్పడ్డాడంటూ అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి జానీ మాస్టర్ను అరెస్ట్ చేశారు. తిరుమల లడ్డూ కల్తీపై కేంద్రం సీరియస్ అయింది. శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీ కోసం నెయ్యి సరఫరా చేసిన సంస్థపై చర్యలకు ఉపక్రమించింది. తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీకి చెందిన FSSAI నోటీసులు ఇచ్చింది. తిరుమల లడ్డు వివాదం రోజు రోజుకి ముదురుతోంది. లడ్డు వివాదంపై సీనియర్ న్యాయవాది సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు నిరాధార ఆరోపణలపై విచారణ జరపాలని పిటిషన్ దాఖలు చేశారు. చంద్రబాబు భక్తులకు గందరగోళానికి గురిచేస్తున్నారని ఆరోపణపై విచారణకు ఆదేశించాలని సుప్రీంకోర్టును కోరారాయన. చంద్రబాబు వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ వైసీపీ రాజ్యసభ ఎంపీ, టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిల్ వేశారు. లడ్డు అంశంపై జరుగుతున్న ప్రచారంలో నిజానిజాలు వెలికితీయాలన్నది న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి అన్నారు. తిరుమల లడ్డు ప్రసాదం అంశం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన వేళ AP deputy CM Pawan Kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. గత పాలక మండలి శ్రీవారి ఆస్తులను అమ్మే ప్రయత్నం చేసిందని, అనేక ప్రాంతాల్లోని టీటీడీ ఆస్తులను కాజేయాలని చూశారని పవన్ ఆరోపించారు. ప్రభుత్వ ఆస్తులను తనఖా పెట్టి గత పాలకులు దేవుడు ఆస్తుల జోలికి వెళ్లకుండా ఉంటారా అని అనుమానం వ్యక్తం చేశారు. శ్రీవారి ఆస్తుల పరిరక్షణ బాధ్యత కూటమి ప్రభుత్వాన్ని భరోసా ఇచ్చిన ఆయన శ్రీవాణి ట్రస్ట్ నిధులపై విచారణతో పాటు దేవాదాయ శాఖ పరిధిలోని అన్ని ఆలయాలు, సత్రాల విషయంలో కూడా సమీక్ష చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ప్రతిపాదనలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. న్యాయశాఖపై సమీక్షలో భాగంగా హైకోర్టు అంశంతో పాటు పలు అంశాలపై సంబంధిత అధికారులతో చర్చించారు చంద్రబాబు. అమరావతిలో 100 ఎకరాల్లో లా కాలేజ్ ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. అలాగే జూనియర్ న్యాయవాదులకు 10,000 గౌరవ వేతనం ఇవ్వాలని అభిప్రాయపడ్డ సీఎం చంద్రబాబు వీటన్నిటిపై వచ్చే కేబినెట్లో తీర్మానం చేసి కేంద్రానికి పంపుతా ఉన్నారు. పాయకరావుపేట నియోజకవర్గం ప్రజలు అత్యధిక మెజార్టీతో తనను గెలిపించారని హోంమంత్రి అనిత గుర్తు చేసుకున్నారు. ప్రజల ఆశయాలకు అనుగుణంగానే పనిచేస్తున్నామని వెల్లడించారు. ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయ్యాయని, 100 రోజులకు 100 రోజులు కూడా పనిచేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు అని కొనియాడారు. గత ప్రభుత్వంలో వృద్ధాప్య పెన్షన్ విషయంలో నానా ఇబ్బందులు పెట్టారని, ఇప్పుడు సచివాలయ సిబ్బంది పెన్షన్ ఇస్తున్నారని వెల్లడించారు. ఉప ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు ఏర్పాటు చేసి రికార్డు సృష్టించారన్నారు. త్వరలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తామన్నారు. అన్ని కార్యాలయాల్లో ఫిర్యాదుల బాక్సులు ఏర్పాటు చేస్తున్నామని, సమస్యలకు పరిష్కారం చూపిస్తామని అనిత తెలిపారు. తిరుమల ఆలయంలో కల్తీ వివాదం తెరపైకి వచ్చిన నేపథ్యంలో దోష పరిహారం కోసం టీటీడీ ప్రాయశ్చిత్త హోమం చేశారు. పాత పరకామణి మండపంలో 3 ఆగమ పండితులు, 8 మంది అర్చకులు శాంతి హోమం నిర్వహించారు. పూర్ణాహుతితో శాంతి హోమం పూర్తి చేశారు. మరోవైపు పంచగవ్య సంప్రోక్షణ కూడా నిర్వహించారు అర్చకులు. శ్రీవారి ఆలయంతో పాటు లడ్డూపోటును పంచగవ్యాలతో సంప్రోక్షణ చేసి శుద్ధి చేశారు.
లడ్డూ ప్రసాదం వివాదం నేపథ్యంలో తిరుమలలో మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ప్రమాణం చేశారు. సోమవారం మధ్యాహ్నం బేడి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్న అనంతరం అఖిలాండం వద్ద ప్రమాణం చేశారు. తాను గాని తప్పు చేసి ఉంటే తాను తన కుటుంబం సర్వనాశనం అయిపోవాలని ఆ దేవదేవుని కోరుకుంటున్నట్లు తెలిపారు. తన హయాంలో కళంకిత పదార్థాలు కలిపి ఉంటే నాశనం అయిపోతామని ప్రార్థన చేస్తున్నానని స్పష్టం చేశారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం గొల్లవానిపల్లి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. ఇక వైసీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో చేయలేని పనులను 100 రోజుల్లోనే కూటమి ప్రభుత్వం హామీలు నెరవేర్చిందన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పల్లెలకు 15,000 కోట్లతో సిమెంట్ రోడ్లు కూటమి ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. అనంతపురం జిల్లా ఉరవకొండ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో వైరల్ జ్వరాలతో రోగులు వైద్యం కోసం బారులు తీరారు. పిల్లలు పెద్దలు తేడా లేకుండా వ్యాధులతో సతమతమవుతున్నారు వాళ్ళంతా. వాతావరణంలో చోటు చేసుకున్న మార్పులకు పారిశుద్ధ్య లోపం కూడా తోడు కావడంతో జ్వరాల తీవ్రత పెరుగుతోందని ప్రజలు వాపోతున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ప్రధాన రహదారిపై మాల మహానాడు నాయకులు ర్యాలీకి దిగారు. బైఠాయించి నిరసన చేసి రఘురామకృష్ణరాజు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అంబేద్కర్ ఫ్లెక్సీ చించివేసి అగౌరవపరిచిన శాసనసభ్యుడు రఘురామకృష్ణరాజుపై ఎస్సీ/ఎస్టీ కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. ముమ్మిడివరం పోలీస్ స్టేషన్లో రఘురామకృష్ణరాజుపై చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదు చేశారు. కాకినాడ జిల్లాలో ఈ నెల 21వ తేదీన జరిగిన డాక్టర్ల పట్ల ప్రవర్తనకు ప్రాయశ్చిత్తంగా గుడారిగుంటలో ఎమ్మెల్యే పంతం నానాజీ దీక్ష చేపట్టారు. ఎమ్మెల్యేకి మద్దతుగా దీక్షలో జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలో మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో జగన్ ప్రభుత్వం తిరుమల లడ్డూలను అపవిత్రం చేశారని, హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా నెయ్యిలో పశువుల కొవ్వుతో కల్తీ చేశారన్నారు. జగన్ జనాల్లోకి వస్తే తరిమి కొడతారని, తప్పులు చేశాడు కాబట్టే పరదాలు కట్టి పాలన చేశాడని ఆయన అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు నూతన ఆర్టీసీ బస్సును ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ ప్రారంభించారు. నర్సాపురంలో ఉదయం 8 గంటలకు బయలుదేరి శంషాబాద్ సాయంత్రం 7 గంటలకు వెళ్తుందని ఎమ్మెల్యే తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలంలోని చెర్లోపల్లి రిజర్వాయర్ హంద్రీనివాను మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించారు. గత పాలకుల నిర్లక్ష్యంతో హంద్రీనీవా చెర్లోపల్లి రిజర్వాయర్ డెడ్ స్టోరేజ్కి చేరిందన్నారు. కుప్పం బ్రాంచ్ కెనాల్ పూడితే కంప చెట్లతో పూడుకుపోవడంతో వెంటనే మరమ్మతు పనులు చేపడతామన్నారు. నియోజకవర్గంలో కొన్ని చోట్ల పెండింగ్లో ఉన్న కాలువ పనులను మంత్రి దృష్టికి తీసుకెళ్లిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ తెలిపారు. తిరుపతి జిల్లా గూడూరులో మైనింగ్ కార్మికులు రోడ్డెక్కారు. కొత్త ప్రభుత్వం కొలువుదీరిన అనంతరం మైనింగ్ నిలిపివేయడం వల్ల జీవనాధారం గగనమైందని ఆందోళనకు దిగారు. సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని మైనింగ్ కార్మికులు ముట్టడించారు. గత కొన్ని నెలలుగా ఆగి ఉన్న మైనింగ్ కార్యకలాపాలను ప్రభుత్వం తిరిగి ప్రారంభించాలని వారంతా డిమాండ్ చేశారు.
విజయవాడ దుర్గగుళ్లో బదిలీలపై కొందరు ఉద్యోగులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. 5 ఏళ్ల పాటు ఒకే చోట పనిచేసిన ఉద్యోగులను ఖచ్చితంగా బదిలీ చేయాలని ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. దుర్గగుళ్లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న సిబ్బందిపై ఉన్నతాధికారులు ఉదాసీనత చూపిస్తున్నారని కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. అయితే ఉద్యోగి మాత్రం 10 ఏళ్లుగా ఒకే దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్నారు. గతంలో ఇంద్రకీలాద్రిపై చీరల కుంభకోణంలో జూనియర్ అసిస్టెంట్ సుబ్రహ్మణ్యం ఆరోపణలు ఎదుర్కొన్నారు. చీరల వివాదంలో అధికారులు సస్పెండ్ చేశారు. కోర్టు ఆదేశాలతో మళ్లీ విధులు నిర్వహిస్తున్నారు. నిన్న జరిగిన సాధారణ బదిలీలో కూడా సుబ్రహ్మణ్యానికి మినహాయింపు ఇచ్చారు. బదిలీలో సుబ్రహ్మణ్యానికి మినహాయింపు పట్ల విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఉన్నతాధికారుల తీరుపై ఉద్యోగులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ముంబై నటి జత్వానీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. పోలీసులు కోర్టుకు రిమాండ్ రిపోర్టు సమర్పించారు. ముగ్గురు ఐపీఎస్లను పోలీసులు నిందితులుగా చేర్చారు. A3, A4, A5గా ఆంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్ని ఉన్నారు. కీలక నిందితుడు విద్యాసాగర్ను మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. విద్యాసాగర్ కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. జత్వానీ కేసులో A1గా ఉన్న విద్యాసాగర్, జత్వానీ కేసును గతంలో దర్యాప్తు చేసిన అధికారి సత్యనారాయణ A2గా ఉన్నారు. విద్యాసాగర్ను విచారిస్తే పూర్తి వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే హైకోర్టులో కాంతిరాణా ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. రేపటి వరకు కాంతిరాణాపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని హైకోర్టు తెలిపింది. విజయవాడ కుమ్మరిపాలెం సెంటర్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. వరదల్లో తమ్మిళ్లు మునిగిపోయినా అసలు వరదే రాలేదని అధికారులు ఎలా చెప్తారంటూ బాధితులు రోడ్డుపై బైఠాయించారు. అయితే ఆందోళన చేస్తున్న వారిని చెదరగొట్టే క్రమంలో పరిస్థితి తప్పడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. వరద కారణంగా నష్టపోయిన తమకు న్యాయం చేయమని నిరసన తెలిపితే పోలీసులు లాఠీచార్జ్ ఎలా చేస్తారంటూ బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ ప్రారంభించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నామని, కొన్ని ప్రభుత్వాలు పేదవాడు కడుపు నిండా అన్నం పెట్టే పథకాలను దూరం చేశాయని తెలిపారు. ఇక చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీల మేరకు పేదవాడు కడుపు నిండా అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లను రాష్ట్ర వ్యాప్తంగా పునః ప్రారంభిస్తా ఉన్నారు. భారత్కు ప్రాచీన వస్తువులు తిరిగి ఇచ్చేందుకు సిద్ధమైంది అమెరికా. గతంలో భారత్ నుంచి అక్రమంగా తరలించినటువంటి అలాగే చోరీకి గురైన పురాతనమైన 297 వస్తువులను పంపనుంది. ఈ వస్తువులన్నీ 4000 సంవత్సరాల క్రితానికి చెందినవిగా విదేశాంగ శాఖ వెల్లడించింది. ఇటీవలే భారత్ అమెరికా కల్చరల్ ప్రాపర్టీ ఒప్పందం చేసుకోగా ప్రధాని మోడీ అమెరికా పర్యటన సందర్భంగా తిరిగి వస్తువులను పంపుతున్నట్లు అమెరికా ప్రకటించింది. మోడీ బైడెన్ భేటీ సందర్భంగా అందులో కొన్ని వస్తువులను ప్రదర్శించింది కూడా. హస్తం పార్టీ దళిత వ్యతిరేకని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. కుమారి షెల్జా అలాగే అశోక్ తన్వర్ వంటి నేతలను అవమానించిందని అన్నారు. రిజర్వేషన్లపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను అమిత్ షా తప్పుపట్టారు. కోటాను రక్షించగల నేత ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రధాని మోడీ మాత్రమే అన్నారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో టోహానాలో నిర్వహించినటువంటి ప్రచార కార్యక్రమంలో షా పాల్గొన్నారు. జమ్మూ కాశ్మీర్కు మళ్లీ రాష్ట్ర హోదా పునరుద్ధరించాలని కేంద్రంపై కాంగ్రెస్ తరఫున ఒత్తిడి తీసుకొస్తామని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ అన్నారు. బీజేపీ ఆర్ఎస్ఎస్లు దేశవ్యాప్తంగా ద్వేషాన్ని, హింసను వ్యాప్తి చేస్తున్నాయని ఆరోపించారు. ద్వేషాన్ని కేవలం ప్రేమతో మాత్రమే జయించవచ్చని ఈ విషయంలో ప్రధాని మోడీపై పైచేయి సాధించినట్లు వ్యాఖ్యానించారు. బీజేపీ సర్కార్ తీసుకున్న నిర్ణయాలు జమ్మూ కాశ్మీర్ వాసులపై బలవంతంగా రుద్దినట్లు విమర్శించారు.
ఢిల్లీ సీఎంగా అతీషి బాధ్యతలు చేపట్టారు. సెక్రటేరియట్లోని సీఎం ఛాంబర్లో ఢిల్లీకి 8వ సీఎంగా ఛార్జ్ తీసుకున్నారు. దీంతో ఢిల్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన మూడో మహిళా నేతగా నిలిచారు అతీషి. ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ సీఎంగా రాజీనామా చేయడంతో సీఎంగా అతీషిని ఎంపిక చేసింది ఆప్. 5 నెలల పాటు అతీషి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడతారు. ఇప్పటికే సీఎం స్థానం ఎప్పటికైనా కేజ్రీవాల్దే అంటూ పేర్కొన్న అతీషి బాధ్యతలు చేపట్టిన సమయంలో సీఎం కుర్చీని వదిలేసి మరో కుర్చీ వేసుకుని ఛార్జ్ తీసుకున్నారు. భరతుడు రాముడికి పాదరక్షలు పెట్టి పాలన చేసినట్లు కేజ్రీవాల్ కుర్చీని పక్క నుంచి సీఎంగా వ్యవహరిస్తానని తెలిపారు అతీషి. మహారాష్ట్రలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మేలేఘాట్ దగ్గర ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి లోయలో పడిపోయింది. ప్రమాదంలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు, పలువురు గాయపడ్డారు. ఇక సేమడ్డోహ్ సమీపంలోని భూత్ ఖోరా ప్రాంతాల్లో ప్రమాదకరమైన మంపు దగ్గర డ్రైవర్ నియంత్రణ కోల్పోయాడు. ప్రమాద సమయంలో బస్సులో 50 మంది ప్రయాణికులు ఉన్నారు. ప్రమాదం జరిగిన సమాచారంతో పోలీసులు, రెస్క్యూ టీం ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడ్డ వారిని సమీపంలో ఉన్న ఆసుపత్రికి తరలించారు. దేశంలో ఉల్లి ధరల నియంత్రణ కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. బఫర్ స్టాక్ను హోల్సేల్ మార్కెట్లకు విడుదల చేయాలని నిర్ణయించింది. ఉల్లి ఎగుమతులపై ఆంక్షలు తొలగించడంతో దేశీయంగా ఉల్లి రిటైల్ ధరలు పెరిగిపోయాయి. ఢిల్లీతో పాటు మరికొన్ని ప్రధాన నగరాల్లో కూడా హోల్సేల్ మార్కెట్లకు బఫర్ స్టాక్ను రిలీజ్ చేయాలని నిర్ణయించింది. దేశవ్యాప్తంగా రాయితీ ఉల్లిని రిటైల్డ్గా విక్రయించే ఆలోచన చేస్తున్నట్లుగా తెలిపింది. భారత్లో మంకీ పాక్స్కు సంబంధించి మరో కేసు నమోదైంది. హెల్త్ ఎమర్జెన్సీకి దారితీసిన క్లేడ్ 1Bగా దీన్ని గుర్తించారు. కేరళకు చెందిన యువకుల్లో గత వారం ఈ వ్యాధి నిర్ధారణ అయినట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. కేరళలోని మలప్పురానికి చెందిన 38 ఏళ్ల వ్యక్తి యూఏఈ నుంచి ఇటీవల వచ్చాడు. అతనిలో మంకీ పాక్స్ లక్షణాలు కనిపించడంతో వైద్య పరీక్షలు జరిపారు. క్లేడ్ 1గా నిర్ధారణ అయింది. ప్రస్తుతం అతని ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. చైనాకు చెందిన డీప్ బ్లూ ఏరోస్పేస్ సంస్థ రీయూజబుల్ రాకెట్ కోసం చేసిన ప్రయోగం విఫలమైంది. నెబులా 1 రాకెట్కు వర్టికల్ టేకాఫ్, వర్టికల్ ల్యాండింగ్ పరీక్షలు నిర్వహించారు. మొత్తం 11 లక్ష్యాలతో వీటిని నిర్వహించగా వీటిలో 10 సక్సెస్ అయ్యాయి. కానీ ఒకటి మాత్రం ల్యాండింగ్ ఫేజ్లో మాత్రం తడబడింది. నేలపై దిగడానికి కొన్ని క్షణాల ముందు అదుపు తప్పి పేలుడు సంభవించింది. తమ ప్రయోగంలో అత్యధిక భాగం సఫలమైందని డీప్ బ్లూ సంస్థ ప్రకటించింది. దీనికి సంబంధించిన డ్రోన్ దృశ్యాలను రిలీజ్ చేసింది. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకోవడంపై చిరంజీవి ఆనందం వ్యక్తం చేశారు. తనతో చిత్రాలను నిర్మించిన నిర్మాతలు, తనను నడిపించిన దర్శకులు, అద్భుతమైన పాటలు ఇచ్చిన సంగీత దర్శకులు, ఇన్ని విభిన్నమైన స్టెప్పులు కంపోజ్ చేసిన కొరియోగ్రాఫర్స్కి ఘనత దక్కుతుందని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. తనను అమితంగా ప్రేమించి తన డ్యాన్స్లను ఇష్టపడిన ప్రతి ఒక్కరికి ఇది అంకితమని పేర్కొన్నారు. ప్రధాని మోడీ తన అమెరికా పర్యటన సందర్భంగా టెక్ కంపెనీల సీఈఓలతో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. లోటే న్యూయార్క్ ప్యాలెస్ హోటల్లో జరిగిన ఈ భేటీకి ఏఐ, క్వాంటమ్ కంప్యూటింగ్, సెమీ కండక్టర్స్ వంటి అత్యాధునిక సాంకేతికలపై పనిచేస్తున్న 15 ప్రముఖ అమెరికన్ కంపెనీల సీఈఓలు హాజరయ్యారు. ఈ సమావేశంలో భారతదేశ వృద్ధి, భారత్లో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను ప్రధాని వారికి వివరించారు. వివిధ రంగాల్లో ద్వైపాక్షిక సహకారాన్ని పెంపొందించే కార్యక్రమాలపై చర్చించారు. ఇక ఇవి వాటి సూపర్ ఫాస్ట్ 50 న్యూస్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv.